రైతు సోదరులకి ముందుగా నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం నుదురుపాడు గ్రామంకి అయితే రావడం జరిగిందండి. ప్రస్తుతం మనం ఉన్న వెరైటీ వచ్చేసి జోలా త్రిబుల్ నైన్. ఇది కంపెనీ వచ్చేసి వర సీడ్స్ అండి, మహారాష్ట్ర వాళ్ళది. రైతు పేరు వచ్చేసి కలగట్ల నాగరాజు. మొత్తం ఈ చేను వచ్చేసి ఎకరం బాతికి వేసారండి. ఈ సంవత్సరం ఈ జోలా త్రిబుల్ నైన్ అనే సరికొత్త రకాన్ని మనం ఇవ్వడం జరిగింది. ఈ రకాన్ని చూడడానికి మనతో పాటు తెలంగాణ నుంచి ఒక నలుగురు రైతులు రావడం జరిగిందండి. ఈ యొక్క రకం గురించి మరిన్ని వివరాలు వారి యొక్క అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. నా పేరు ఎండి బాజీబాబా, ముదిమాణిక్యం, తెలంగాణ రాష్ట్రం, నల్గొండ జిల్లా మాది.
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా.
ఎలాగుందండి వెరైటీ?
వెరైటీ చాలా బాగుంది. ఇక చెప్పడానికి కూడా ఏం లేదు నాకు తెలిసి. మొత్తం తీగ జాతి అల్లకపోయింది ఎక్కడికక్కడికి. వెరైటీ అయితే సూపర్. కాయ షైనింగ్ ఉంది. పై లాసు నా కాయ ఇది ఇది కూడా చాలా బ్లాక్ ఉంది, కాయ చాలా నలుపు ఉంది.
ఓకే
ఈ కాయలు కూడా బాగా ఎర్రంగా ఉన్నాయి. మొత్తం పిలకలు అధికంగా ఉన్నాయి. ఇగో ఒకటి ఇగో మొత్తం ఇగో మొత్తం పిలకలు అధికంగా ఉన్నాయి. ఇది మొత్తం కూడా ఒకటే చెట్టు. ఇది మొత్తం ఒకటే చెట్టు. ఎక్కడ ఈ చేను మొత్తం కూడా ఎక్కడ కూడా ఒక్క చూద్దామన్నా కానీ ఒక్క బొబ్బరి చెట్టు, వైరస్ చెట్టు అనేది ఒక్కడ కూడా బొబ్బరి చెట్టు ఎక్కడ లేదు. నల్లిని తట్టుకుంటుంది. ఈ టైంలో అందరికీ నల్లి వచ్చి నల్ల తామర వచ్చి చాలా మంది రైతులు ఇబ్బంది పడతారు. ఈ చేలు ఎక్కడ కానీ నల్లి కానీ నల్ల తామర కానీ ఒక వైరస్ కానీ ఏం లేదు. పూత చాలా చేలలో రాలుతుంది. ఈ అంటే నేను ఆల్రెడీ నేను వేసిన వెరైటీ కూడా పూత రాలుతుంది. దీంట్లో మాత్రం పూత ఎక్కడ రాలలేదు. వచ్చిన ప్రతి పూత కూడా కాయ అయింది. ఇంకా ఒక రెండు తంతులు కాసింది. మూడో తంత కాయడానికి కూడా సిద్ధంగా ఉంది చేను మాత్రం. చేను అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ కింద పడిన కాయ ఉంది కదా, ఆ కాయ ఎక్కడ చూద్దామన్నా కానీ తాళని కనిపించలేదు. తాలు శాతం కూడా జీరో నాకు తెలిసి. ఒక చూద్దామన్నా కానీ ఒక తాలు శాతం తాలు కాయ కూడా కనిపించలేదు చేలో మాత్రం. చివరి వరకు చూసినట్టయితే ఇగో ఇది చెట్టు కదా, చివరి వరకు కూడా ఒకటే యూనిఫామ్ సైజ్ ఉంది కాయ, ఒకటే యూనిఫామ్ సైజులో ఉంది. కాయలు కూడా చాలా చాలా అంటే చాలా రెడ్ కలర్లో ఉన్న కాయలు కూడా ఖచ్చితంగా రైతులు వేసుకోదగ్గ విత్తనం ఇది. ఇదే కాదు, ప్రతికూల ఇప్పుడు అనుకూల పరిస్థితులు అంటే ఇప్పుడు పంట పండిస్తాడు. ప్రతికూల పరిస్థితులు అంటే ఒక రైతు పంట పండించని పరిస్థితులు కూడా వైరస్ వస్తుంది, నల్ల తామర వస్తుంది, నల్లి వస్తుంది అన్న టైంలో కూడా రైతు కళ్ళు మూసుకునే దగ్గ విత్తనం ఇది. ఖచ్చితంగా పంట పండించుడు ఈ విత్తనాన్ని. కాబట్టి ప్రతి రైతు కూడా కళ్ళు మూసుకో వేసుకోదగ్గ విత్తనం ఇది మాత్రం. ఈ విత్తనం చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి దిగుబడి ప్రస్తుతం ఉన్న కాయతో పోల్చుకుంటే ముప్పై పైన కానీ తక్కువ రాదు. ఇంకా కొంచెం రైతు దీన్ని ఇట్నే మెయింటైన్ చేసుకుని పోతే నలభై నలభై ఖచ్చితంగా దిగుబడి తీస్తాడు, కన్ఫర్మ్ తీస్తాడు, నలభై ఖచ్చితంగా తీస్తాడు.
కన్ఫామ్గా
విత్తనం అయితే చాలా బాగుంది. చాలా మంది చూసుకుంటే మొత్తం తిరిగినాం, మొత్తం చూసినాం.
మీరు చూసి వచ్చారా కింద మొత్తం చేను చుట్టుపక్కల?
పొద్దునుంచి కొంచెం అలసిపోయినాం కానీ చేను చూసేసరికి బాగా సాటిస్ఫాక్షన్ ఉంది. చేను మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వెరైటీ మాత్రం వంద కొంత శాతం దీంట్లో మా ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, మాట్లాడడానికి ఏం లేదు.
ధైర్యంగా చెప్పొచ్చా రైతులకి? ఓకే
ఇంకా అవసరం అవసరం నా సెల్ నెంబర్ చేస్తా, మీరు వేసుకోండి. బాగా లేకపోతే ఆ ఫోన్ చేసి మరి తిట్టండి, అంత కన్ఫర్మ్ చేస్తాను నేనైతే.
ఓకే ఓకే thank you అండి.
అంత బాగుంది ఇతరం మాత్రం.
మీ మీ పేరండి? మీ నరసింహరావు.
నరసింహరావు.
ఓకే, మీకు ఎలా అనిపించింది వెరైటీ?
కాయ నెంబర్ వన్ ఉందండి. క్వాలిటీ ఉన్నది ఉన్నట్టే చెబుతున్నా.
ఓకే, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఓకే
కాయ క్వాలిటీ కానీ, రంగు కానీ, సైజు కానీ ఒకటే యూనిఫామ్ సైజు.
ఓకే
బొబ్బెర లేదు. చూద్దామన్నా నల్ల ఎక్కడని కాదు, చేను మొత్తం ఆల్రెడీ తిరిగి వచ్చాను, ఎక్కడైనా బొబ్బెర లేదు.
మొత్తం అంటే ఎక్కడెక్కడ మీరు ఇక్కడ మొత్తం ఓకే.
నల్ల తామర పురుగు చూద్దామన్నా తగల ఆగపడట్లేదు.
వైరస్ని బాగా తట్టుకుందా వెరైటీ?
వైరస్ తట్టుకునే రకం.
ఓకే,
కాయ సైజు కానీ కలర్ కానీ అన్నీ బాగున్నాయి.
వేసుకోవచ్చా రైతులు?
వేసుకో వేసుకో తగ్గిస్తాను.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాపే ముప్పై క్వింటాల పైన వస్తుంది.
కన్ఫామ్ ముప్పై వచ్చిద్దా?
కన్ఫర్మ్ ముప్పై క్వింటాలు వస్తుంది.
ఓకే, ఇలాంటి వెరైటీ ఎప్పుడైనా చూసారండి మీరు?
మేము ఇలాంటి వెరైటీ ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడటం ఇలాంటి వెరైటీ.
ఓకే, వేస్తారు మీరు?
ముందుకి రెండు ఎకరాలు ఖచ్చితంగా వేస్తాం.
ఓకే, మొత్తం మిరప ఎన్ని ఎకరాలు వేస్తారు? ఆ వేసే దాంట్లో ఇది ఎన్ని ఎకరాలు వేస్తారు?
మొత్తం వేసేది ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు వేస్తాం మిరప.
ఓకే,
దాంట్లో ఒక రెండు ఎకరాలు కన్ఫర్మ్గా ఇది వేస్తాం.
మీ పేరండి?
నా పేరు బండి సత్యనారాయణ.
ఎలా ఉంది ఈ వెరైటీ?
వెరైటీ నెంబర్ వన్ ఉంది, వేసుకోవాల్సిన విత్తనమే ఇది. నాకు తెలిసి ఇది నలభై క్వింటాల దాకా వస్తుంది ఎకరం.
కన్ఫామ్గా.
పోయినసారి నేను అంతకుముందు వేరే విత్తనం వేసినా కానీ ఇంతగా అయితే లేదు.
ఓకే,
విత్తనం మటుకు నెంబర్ వన్గా ఉంది, వేసుకోవాల్సిన విత్తనం. రైతు కూడా పెట్టుకోవాలి.
కింద పిలకలు చూసారా?
చూసిన సైడ్ బ్రాంచెస్ చాలా ఉన్నాయి దీనికి.
బ్రాంచెస్.
ఒక్కొక్క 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 మొక్కకు వచ్చేసి పది పన్నెండు పిలకలు ఉన్నాయి.
మళ్ళీ ఇదిగో కింద ఏ కాయ సైజు ఉందో,
అంటే సైజు కింద నుంచి పైదాకా ఒకటే సైజు ఉంది.
ఓకే, పైన కూడా సైజు ఏమాత్రం డ్రాప్ అవ్వట్లేదు, ఒకటే సైజు ఉంది.
నెంబర్ వన్ విత్తనం పెట్టుకోవచ్చు.
తేజాలో బెస్ట్ రకం అనొచ్చా ఇది?
సూపర్ డీలక్స్ అని వచ్చింది, నెంబర్ వన్ అనుకోవచ్చు.
ఓకే, ఇంకేం గమనించారు ప్రధానంగా దీంట్లో?
దీనికి నల్లి నల్ల తామర ఇది తక్కువ, చాలా తక్కువ ఉంది దీనికి, బొబ్బరి లేదు, పెట్టుకోవచ్చు విత్తనం.
ఓకే, పెట్టుకోవచ్చు.
వైరస్ వైరస్ లేదు, ఏది లేదు, బాగుంది.
మంచి విత్తనం. వైరస్ తాళరు, వైరస్ తాళరు ఇది పెట్టుకోవచ్చు విత్తనం.
ఇప్పుడు విత్తనం ఎంచుకునేటప్పుడు కొంతమంది రైతులు ఆలోచించట్లేదు, కొంతమంది ఏ విత్తనం ఎంచుకోవాలో తెలియక నష్టపోతున్నారు కదా, అలాంటి రైతులకి మీరు ఏమైనా ఒక చిన్న సలహా చెప్పండి.
కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు. ఇంకా తెలవని రై తెలవని రైతే తెలవని రైతే వాళ్ళని వీళ్ళని అడిగి అయ్యా నువ్వేమి విత్తనం వేస్తున్నావు, ఏది బాగుపడింది, బొబ్బరి ఎట్టుంది, నల్లి ఎట్టుంది, నల్ల తామర ఎట్టుంది, ఇవన్నీ అడిగే బదులు కళ్ళు మూసుకొని వరస సీడ్స్ వాళ్ళది కళ్ళు మూసుకొని వేసుకొని బెస్ట్.
గుండె మీద గుండె మీద చేసుకొని వేసుకోవచ్చు విత్తనం. మా అనుభవమే చెప్తున్నాం.
ఇంకా తెలియని రైతు కూడా పంట పండించుకోవచ్చు.
విత్తనం వరకు అయితే మా ఫోన్ నెంబర్లు ఇస్తాం, ఎవరైనా చేసుకొని మాట్లాడితే మేము సమాధానం చెప్తాం. విత్తనం వరకు అయితే బాగుంది, వేసుకోవచ్చు.
వరస సీడ్స్ వాళ్ళది దివ్యతేజ్ కూడా బాగుంది. వాస్తవానికి ఏఆర్ జీరో నైన్ పక్కన ఆరుమూరు తట్టుకోవట్లే కానీ ఇది బాగా తట్టుకుంటుంది.
అవి అన్నీ బాగానే ఉన్నాయి.
ఆల్రెడీ మేము గతంలో చూసినాం, చూసే ఇంకా మంచి వెరైటీస్ కావాలి, బాగున్నాయి వెరైటీ, వేరే వెరైటీస్ పోయినాయి పక్కన, ఈ వెరైటీ ఎక్సలెంట్ ఉంది అన్న ఉద్దేశంతో మళ్ళీ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి చూపిమని మీకు స్పెషల్ రిక్వెస్ట్ చేసింది మేము.
ఓకే ఓకే, thank you అండి.
అట్లా ఆ ఆ దృష్టితోటి వచ్చి ఇవాళ చూస్తున్నాం.
ఓకే, thank you అండి. ఓకే.